హాయ్ అండి, welcome back to Uma silk 9866 అండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజైతే నేను శారీస్ అవి ఏం చూపించట్లేదు. సమ్మర్ స్పెషల్ మనకి తాటి ముంజలండి. ఇవి చాలా అంటే అరుదుగా దొరికే ఫ్రూట్స్ అయితే కాదు. ఇవి మనకి ఓన్లీ సమ్మర్లో దొరికే ఫ్రూట్స్ మాత్రమేనండి. బట్ ఇవి అన్ని చోట్ల అయితే మనకి దొరకదు, కొన్ని చోట్ల మాత్రం దొరుకుతుంది. మాకైతే మా చుట్టుపక్కల విలేజ్లో అయితే ఈ తాటి ముంజలు అయితే చాలా దొరుకుతాయండి. మాకైతే ఈ సమ్మర్లో చాలా తీసుకొస్తారు. బట్ వీటితో అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి మనకి. తాటి ముంజల్లో అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది మన శరీరంలో ఉన్న అంటే వేడి, మన బాడీ శరీరంలో ఉన్న వేడిని ఈ తాటి ముంజలు తినడం వల్ల మాత్రము చాలా వరకు తగ్గించుకోవచ్చు. వీటితో మాత్రం చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. తాటి ముంజల్లో అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కావలసినప్పుడు మాత్రం ఇవి ఎక్కడ పడితే అక్కడైతే అస్సలు దొరకవు. వీటినైతే ఇలా మనకి అంటే మాకు మా సార్ ఎక్కువ విలేజ్లోకి వెళ్తారు కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు చాలా అంటే చాలా ఇస్తారు కాబట్టి తీసుకొస్తారు. మాకైతే ఎక్కువనే ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ తాటి ముంజల్ని. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో 100 గ్రామ్స్ ముంజలల్లో వచ్చేసి అయితే 43 క్యాలరీలు అయితే ఈ తాటి ముంజల్లో అయితే దొరుకుతాయండి. బట్ వీటితో పాటు మనకి అంటే కొలెస్ట్రాల్ కూడా ఈ తాటి ముంజలు తినడం వల్ల కొలెస్ట్రాల్ కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు. బట్ వీటిలో అయితే మంచి విటమిన్లు, ఖనిజ లవణాలు మాత్రం పుష్కలంగా మనకు వీటిలో అయితే దొరుకుతాయండి. నెక్స్ట్ ఏంటంటే బరువు తగ్గించుకోవడం వల్ల అంటే వెయిట్ లెస్ బరువు తగ్గించుకోవడం వల్ల కూడా ఈ తాటి ముంజల్లో అయితే బరువు తగ్గడానికి కూడా చాలా వరకు మనకు వీటితో కూడా మంచి లాభాలు అయితే ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే ఇది మనకి ఆటలమ్మ అంటే ఆటలమ్మ వంటివి సోకినప్పుడు అంటే పోచమ్మ అట్లా అంటారు చూడండి, అట్లా ఏదైనా మనకు వచ్చినప్పుడు బొగ్గల్లాగా ఏవైనా వస్తాయి చూడండి, కురుపుల్లాగా ఇట్లా బొబ్బల్లాగా వస్తాయి చూడండి, వాటిపైన ఈ తాటి ముంజల పుండ్ల పైన తాటి ముంజల నీటిని పట్టిస్తే ఆ దురద తగ్గి అవి త్వరలోనే ఆ పుండ్లైనా కానివ్వండి, ఆ బొగ్గలు అవి కానివ్వండి చాలా వరకు తొందరగా మానిపోతాయండి. అలాంటి ఉపయోగాలు ఈ తాటి ముంజల్లో అయితే చాలా వరకు మన దగ్గర నిజంగా వీటితో అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మీకు ఈ పండ్లు ఎక్కడైనా దొరుకుతాయా? మీరు కూడా తింటారా? వీటి వల్ల మీకు తెలిసిన ఉపయోగాలు ఏంటనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకేంటంటే ఈ తాటి ముంజల్లో కొంచెం లేతగా అంటే ఇవి లేతగా ఉన్నాయనుకోండి, వీటిలో వాటర్ శాతం మాత్రం చాలా ఉంటుందండి. బట్ కొంచెం ముదురుగా ఉంటే మాత్రం గట్టిగా ఉంటాయి కదా, లేతగా ఉంటే మాత్రం ఇంకా బాగుంటాయండి. ఇందులో వచ్చేసి అయితే తాటి ముంజలు బట్ అంటే చలవ అంటారు కదా, ఎంత చలవ అంటే నిజంగా ఈ ఎండాకాలం మాత్రం మనం బయటికి వెళ్ళాలన్నా కూడా ఏదైనా కూడా చాలా వరకు అంటే చాలా వరకు ఇది చాలా చలవ చేస్తుందండి. అందుకే మీకు కూడా దగ్గరలో ఎవరికైనా ఈ తాటి ముంజలు దొరికినా కూడా 90% కొనుక్కోవడానికి బట్ తినడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇవి అన్ని సీజన్లో అయితే తాటి ముంజలు దొరకవు కదండి. నిజంగా చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది లేత తాటి ముంజలు అయితే ఉంటాయి కదా, దీంట్లో 80% వాటర్ శాతం అయితే దీంట్లో ఉంటుందండి. నిజంగా ఇలా ఉంటుంది కదా. బట్ ఇందులో ఈ తాటి ముంజలు ఇలా ఉంది కదా వైట్గా, దీని చుట్టూ ఇట్లా వైట్గా ఉంటుంది చూడండి ఈ పొర, వైట్ పొర. బట్ దాంతో మాత్రము పూర్తిగా తాటి ముంజలు అనేది తినాలి. దీంతో తింటేనే దీంట్లో వచ్చిన విటమిన్స్ అయినా ఏదైనా కూడా మనకి దీంతో పాటు అన్ని ప్రోటీన్స్ విటమిన్స్ అనేది మనకైతే ఉంటాయి. ఇది తీసేసి చాలామంది ఈ వైట్ లేయర్ అనేది తీసేసి తింటారు. బట్ ఈ లేయర్ అనేది తీసేసి అయితే తినొద్దు, దీంతో పాటు మాత్రమే తాటి ముంజలు అయితే తినాలండి. నాకైతే ఇవైతే చాలా ఇష్టం. నేనైతే ఫుల్గా ఈ సమ్మర్ అయితే ఫుల్గా తాటి ముంజలతో అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నామండి. ఈరోజు సండే కదా, షాప్కి కూడా వెళ్ళలేదు. తీరిగ్గా కూర్చొని తాటి ముంజలు కొట్టుకొని అయితే ఈరోజు తాటి ముంజలు అయితే తింటున్నాము. బట్ చాలా బాగున్నాయి, చాలా లేతగా ఉన్నాయండి. మీలో ఎంతమందికి ఈ తాటి ముంజలు ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేసేసేయండి తప్పకుండా. నిజంగా ఎంత టేస్ట్గా ఎంత లేతగా ఉన్నాయో తెలుసండి, బాగా లేతగా ఉన్నాయి ఇవైతే. ఓకేనా, చూసారా ఎంత బాగున్నాయో. ఇలా కొంచెం ముదిరితే మాత్రం కొట్టుకోవడం అంటే కట్ చేయడం మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది. లేతగా ఉంటే మాత్రం ఈజీగా చాక్తో కూడా కట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉంది. ఈరోజైతే తాటి ముంజలతో మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. సమ్మర్ స్పెషల్ తాటి ముంజలు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే మీరు తప్పకుండా చూడండి. మళ్ళీ ఒకసారి వీటితో లాభాలు అనేది మీరు కూడా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ subscribe కూడా చేసేసుకోండి. subscribe అయితే చేసుకోవడం మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. Thank you for watching అండి. తాటి ముంజల స్పెషల్, సమ్మర్ స్పెషల్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.